అందరికీ నమస్కారం. అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా chandrababu నాయుడు గారు ఎన్టీఆర్ అనే మూడు అక్షరాల పేరుని మరొకసారి వ్యూహాత్మకంగానే అవమానించాడు. సొంత బావమరిదైనటువంటి బాలకృష్ణతోనే జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక మనవడ హోదాలో ఆయన తాతకి ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే వాటిని స్వయంగా బాబాయ్ అయినటువంటి బాలకృష్ణతోనే ఆ ఫ్లెక్సీలు తీయించేయండి, ఆ ఫ్లెక్సీలు తీసి పారేయండి అని చెప్పి బహిరంగంగానే మీడియా ముఖంగానే అందరూ చూస్తుండగానే జూనియర్ ఎన్టీఆర్ని అవమానించినటువంటి పరిస్థితి ఈరోజు ఈ ఆ తెలుగుదేశం పార్టీలో ఉండటం చాలా దారుణం, దురదృష్టకరం అని చెప్పి నందమూరి తారక రామారావు గారి యొక్క అభిమానులు, జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కూడా చాలా బాధపడుతున్నారు.
తీయించేయి, తీయించేయి, తీయించేయి.
అసలు chandrababu నాయుడు గారికి జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎందుకు అంత పగ, కోపం అన్నది చూస్తే, తన కొడుకు ఎవరైతే nara lokesh ఉన్నాడో ఒక రాజకీయంగా ఒక దద్ది, పనికి మాలినటువంటి వ్యక్తి, మాటల్లో మాట్లాడడం కానీ ప్రసంగాలు చేయడం కానీ ప్రజల్లో తిరగడం కానీ చేతగానటువంటి ఒక దద్దికి ఎవరైతే కొంచెం సమర్థవంతంగా మాట్లాడగలిగేటటువంటి వ్యక్తి అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ పోటీ వస్తాడో అని చెప్పి ఆ జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయంగా వాడేసుకుని పని అయిపోయిన తర్వాత కూరలో కరివేపాకులాగా తీసి పడేసి సినిమా పరంగా కూడా జూనియర్ ఎన్టీఆర్ వద్దకు ప్రొడ్యూసర్లు వెళ్లకుండా, డైరెక్టర్లు వెళ్లకుండా, కథలు వెళ్లకుండా అన్ని రకాలుగా కూడా కట్టడి చేసి జూనియర్ ఎన్టీఆర్ యొక్క సినిమా జీవితాన్ని కూడా ఇబ్బందులు పెట్టిన chandrababu నాయుడు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ ఒక ఉన్నత స్థాయికి వచ్చేసరికి ఎక్కడైతే ఆయన తాత యొక్క అసలు సిసలైన వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ని ప్రజలు నమ్ముతున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు, తనకు కానీ తన కొడుకు కానీ రాజకీయ భవిష్యత్తు ఉండదని భయపడిన chandrababu నాయుడు కనీసం ఫ్లెక్సీలు కడితే కూడా ఓర్చుకోలేనటువంటి తనంతో బాలకృష్ణ ఫ్లెక్సీలు తీయించేయడం అనేటువంటిది చాలా దారుణం, దుర్మార్గం. chandrababu నాయుడు యొక్క ధోరణి రాజకీయ వ్యవహారం చూస్తే నందమూరి తారక రామారావు గారికి ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచాడు, హరికృష్ణ గారిని నమ్మించి మోసం చేశాడు, బాలకృష్ణని పావులా మార్చేశాడు, జూనియర్ ఎన్టీఆర్ని పార్టీకే దూరం చేశాడు. ఇటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి chandrababu నాయుడు చేసే నీచ రాజకీయాలకు ఎన్టీఆర్ కుటుంబం కూడా బలైపోయిందని చెప్పక తప్పదు.